Hi everyone, welcome back to my channel. Today mango juice చేసుకోవడం ఎలా, సింపుల్గా చేసుకోవడం ఎలా, ఇంకా మ్యాంగోస్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో కూడా తెలుసుకుందాం. సమ్మర్లో కదా మామిడి పండ్లు ఫేమస్ కదా. ఈ మ్యాంగోస్ అనేవి మామిడి పండ్లు సహజంగా జీర్ణక్రియకు సహాయపడే డైజెస్టివ్ ఎంజైమ్స్, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. మామిడి పండు గుండె జబ్బులు, ఇంకొకటి డయాబెటీస్ ప్రమాదాన్ని డిక్రీజ్ చేయడానికి డైటరీ ఫైబర్ హెల్ప్ చేస్తుంది. ఇంకా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మామిడిలో vitamin C, A and anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇంకొకటి కంటి చూపు. ఇందులో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది మరియు కంటి సంబంధిత వ్యాధులను నివారించడంలో హెల్ప్ చేస్తుంది. ఇంకా బరువు నియంత్రణ, బరువును కూడా కంట్రోల్ చేస్తుంది. మామిడిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది ఆకలిని అదుపులో ఉంచుతుంది అండ్ బరువును నియంత్రించడంలో హెల్ప్ చేస్తుంది. గుండె ఆరోగ్యం, మామిడిలో పొటాషియం మరియు మెగ్నీషియం ఉంటాయి కదా, ఇవి గుండె ఆరోగ్యానికి మంచిది మరియు బీపీని నియంత్రించడంలో కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా చర్మం and skin and hair, vitamin A, C, ఈలు చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి అవసరం కదా. ఇవి స్కిన్ని మెరిపించడానికి మరియు జుట్టును బలంగా చేయడానికి హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేసుకుందాం అనేసి చూద్దాం. లాభాలు ఏంటో చూసేసారు కదా, ఇప్పుడు ప్రాసెస్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాంగోస్ వల్ల ఎన్నో చేసుకోవచ్చు కదా, చాలా రకాలుగా చేసేసుకోవచ్చు కదా. ఐస్ క్రీమ్ అనేసి, కుల్ఫీ, ఇవన్నీ చాలా రకాలుగా చేసేసుకోవచ్చు కదా.
ఇక్కడ నేను 2 మ్యాంగోస్ తీసేసుకుంటున్నాను జ్యూస్ కోసం అనేసి. ఇప్పుడు మ్యాంగోని ఇలా పీల్ చేసేసుకుందాం.
ఇప్పుడు కట్ చేసేసుకున్న మ్యాంగో పీసెస్ని మిక్సీ గిన్నెలోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్స్ షుగర్ తీసేసుకోవాలి. ఇందులోనే ఒక 2 ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చక్కగా అంత చిక్కగా ఉంటే బాగుంటుంది. బాగా మిక్సీ పట్టేసుకున్న మ్యాంగోని ఈ విధంగా ఒక గ్లాస్లో పోసేసుకోవాలి. ఇంత చిక్కగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం మ్యాంగోస్ పెట్టేసుకుందాం. ఇలా గార్నిష్ చేసేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ఈ మ్యాంగో జ్యూస్ అనేది చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం బాగుంది, టేస్ట్ బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.